Hello friends, welcome to my channel. ఈ సంక్రాంతి పండుగను పురస్కరించుకొని ఆంధ్రప్రదేశ్లో రేషన్ కార్డు ఉన్నవారికి రేషన్లో పలు రకాల సరుకులు అయితే ఇస్తున్నారండి. రేషన్లో ఇచ్చే సరుకులతో పాటు ఇంకా రెండు శుభవార్తలు చెప్పారు. కొత్త పెన్షన్లకు సంబంధించి ఒక శుభవార్త వచ్చింది. అలాగే అన్నా క్యాంటీన్లకు సంబంధించి కానీ, దాంతోపాటుగా ఈ సంక్రాంతి పండుగ రోజున పేదలకు ఉచితంగా ఇళ్ల పట్టాలు కూడా పంపిణీ చేస్తున్నారు. మొత్తంగా మూడు నుంచి నాలుగు శుభకార్యాలు చేస్తున్నారు. ఈ పండుగను దినాన్ని పురస్కరించుకొని భోగి, కనుమ, సంక్రాంతి పండుగలను పురస్కరించుకొని నాలుగు ముఖ్యమైన కార్యక్రమాలు చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఏమేం చేస్తున్నారు, రేషన్ కార్డు ఉన్న వారికి ఎంతవరకు లబ్ధి చేకూరుతుంది, ఈ పండుగను గురించి తెలుసుకుందాం. మీరు కూడా సంక్రాంతి పండుగ రోజున రేషన్ కార్డు ఉన్నవారైతే మాత్రం మీకు ఎటువంటి లబ్ధి వచ్చే అవకాశం ఉందని నేను తెలియజేస్తాను. ఈ వీడియోని చూస్తున్న వారు సంక్రాంతి గురించి తెలుసుకోవాలంటే వీడియోని లైక్ చేయండి. అలాగే గవర్నమెంట్ పథకాలు కూడా తెలుసుకోవాలంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి పథకానికి సంబంధించి కూడా మీకు వీడియోలో చెప్తాం. ఇక మెయిన్ పాయింట్లోకి వస్తే, మొట్టమొదటిది రేషన్ కార్డులు ఉన్నటువంటి వారికి కేవలం కొత్త రేషన్ కార్డులు మాత్రమే పరిగణలోకి తీసుకుంటున్నారు. పాత రేషన్ కార్డు ఉన్న వారు మాత్రం డబ్బులు చెల్లించి మీరు కొత్త రేషన్ కార్డు తీసుకుంటేనే ఇవన్నీ వస్తాయి. ఇక కొత్త రేషన్ కార్డులు పీవీసీ టైపులో ఉన్నటువంటి కొత్త రేషన్ కార్డుల పైన ఈ సంక్రాంతికి యొక్క జనవరి ఒకటో తారీఖు నుంచి పదహారో తారీఖు లోపు రేషన్ సరుకులు, బియ్యము సరుకులు అన్నీ మొత్తం పూర్తిగా అందిస్తామని చెప్పారండి. అందులో రేషన్ షాపులలోకి వెళ్ళినప్పుడు ఇచ్చేటువంటి సరుకులు ఏంటంటే, మొదటిది బియ్యము, అలాగే చక్కెర, గోధుమ పిండి, కందిపప్పు, అలాగే కందిపప్పు కావచ్చు, శనగలు కావచ్చు, బియ్యం, బెల్లం కానీ, వీటితో పాటు నెయ్యి, పామాయిలు, ఈ యొక్క ఆరు నుంచి ఏడు రకాల సరుకులు ఇస్తున్నారు. మొదటిది వచ్చేసి ఈ యొక్క గోధుమ పిండి, చక్కెర, కందిపప్పు, గోధుమ పిండి, దీంతో పాటుగా బెల్లము, పామాయిలు, నెయ్యి, ఈ సరుకులన్నీ ఇస్తూ ఉన్నారు. సంక్రాంతి పండుగకు చాలా ప్రాంతాలలో ఫస్ట్ మొదటిగా బియ్యము, చక్కెర, గోధుమ పిండి ఇస్తున్నారు. మిగిలిన సమయంలో అంటే ఈ నెల పదహారో తారీఖు లోపు మిగిలిన సరుకులు వస్తే కూడా ఇస్తామని చెప్పి గవర్నమెంట్ అధికారులు ప్రతి ఒక్క యొక్క ఏవైతే రేషన్ షాపులు ఉన్నాయో రేషన్ షాపులకు ఆర్డర్స్ అయితే ఇష్యూ చేశారు. కొన్ని ప్రాంతాల్లో మాత్రం ఉత్త రేషన్ బియ్యము, చక్కెర, గోధుమ పిండి ఇచ్చినా కూడా మిగిలిన సరుకులు కూడా త్వరలోనే ఇస్తామని చెప్తున్నారు. ఇది మొదటి శుభవార్తగా చెప్పచ్చు. కొన్ని ప్రాంతాల్లో సబ్సిడీ కింద గోధుమ పిండి కేవలం ఇరవై ఐదు రూపాయలకి ఇస్తున్నారు. మరి కొన్ని ప్రాంతాల్లో యాభై రూపాయలు కూడా అమ్ముతున్నారు. ఇక మొదటిది రేషన్ శుభవార్త వచ్చింది. ఇక రెండవది చూసుకున్నట్లయితే సంక్రాంతి పండుగ రోజున పురస్కరించుకొని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే ఓపెన్ చేసిన అన్నా క్యాంటీన్లు కాకుండా ఇంకా డెబ్బై అన్నా క్యాంటీన్లను పల్లె ప్రాంతాల్లో కూడా ఉండాలని, పనులు చేసుకున్న వాళ్ళకి ఐదు రూపాయలకే భోజనం అందించాలనే ఉద్దేశంతో సంక్రాంతి పండుగ రోజున మరో డెబ్బై మరో డెబ్బై వరకు ఈ యొక్క అన్నా క్యాంటీన్లో ఐదు రూపాయల భోజనం పెట్టి అన్నా క్యాంటీన్లు విడుదల చేయబోతూ ఉన్నారు. ఆ రోజున ఓపెన్ చేస్తూ గుడ్ న్యూస్ చెప్పబోతున్నారు. ఇక మూడవదిగా చూసుకున్నట్లయితే మొదటిది వచ్చేసి రేషన్ సరుకులు, రెండవది వచ్చేసి ఈ యొక్క అన్నా క్యాంటీన్లు, మూడవది పెన్షన్ గురించి చెప్పడం జరిగింది. పెన్షన్దారులకు ఎవరైతే అత్యవసర పెన్షన్లు, అత్యవసరమైనటువంటి పెన్షన్దారులకు గవర్నమెంట్ గుర్తించి రెండు వందల వరకు సంక్రాంతి పండుగ రోజున పెన్షన్లు అయితే అందించబోతున్నారు. ఈ రెండు వందల పెన్షన్లు ప్రతి జిల్లాకు ప్రతి మండలానికి చొప్పున రెండు వందల పెన్షన్లు ఇస్తూ వస్తారు. అత్యవసరమయ్యి వారికి ఇబ్బందులు పడుతున్న వారికి మాత్రమే ఇస్తారు, మిగిలిన వారికి తర్వాత ఇస్తామనేసి కూడా చెప్తున్నారు. వీరు పెన్షన్లకు సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే సచివాలయంలో అడగచ్చు, లేదా యొక్క మండల శాఖ పరిధులకు వెళ్ళి కూడా మీరు అడిగితే పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇవి మనకు వస్తున్న అప్డేట్. సంక్రాంతి పండుగ మొత్తంగా మూడు నుంచి నాలుగు అప్డేట్స్ అయితే వచ్చాయి. సంక్రాంతి పండుగ జనవరి పద్నాలుగు, పదహైదు, పదహారు తారీఖులలో ఉంటుంది కాబట్టి ఈ సమయంలో పిల్లలకు స్కూళ్ళకు కూడా సెలవులు ఇచ్చేస్తున్నారు. పిల్లల స్కూళ్ళకు సెలవులు చూసుకున్నట్లయితే జనవరి పదకొండు నుంచి దాదాపుగా పద్దెనిమిదో తారీఖు వరకు మొత్తంగా ఎనిమిది నుంచి తొమ్మిది రోజుల వరకు వారికి సెలవులు అయితే ఇచ్చేస్తూ ఉన్నారండి.